కంటెంట్ రావడానికి.
Phosphorus, potash, boron, magnesium.
magnesium ఇవి పదహారు పదహారు పర్సెంటేజ్ ఉంటాయి. ఇవి ఈడిటీఏ ఫామ్లో ఉంటాయి.
ప్యాకెట్ చూపాను నాకు. ఓ కొత్తిమీర కూడా చూద్దాం.
ఎవరైనా ఫాస్ఫరస్, పొటాషియం సిక్స్టీన్ పర్సెంటేజ్లో ఉంటుంది. మనకు ఫాస్ఫరం ఖచ్చితంగా అవసరం. ఆక్సైడ్ రూపంలో ఉంటుంది. ఫిఫ్టీ టు థర్టీ ఫోర్ ఉంటుంది కదా, ఇది ఆక్సైడ్ రూపం అంటే మొక్క ఈజీగా పీల్ చేసేది. పొటాషియం ఆక్సైడ్ రూపం ఉంటుంది, ఇది కూడా sixteen. Calcium E D T A form. E D T A form అంటే నువ్వు దేంట్లో కలిపినా కానీ అది పగలదు మందు, డైరెక్ట్ మొక్కకి వెళ్ళిపోతుంది. E D T ethyl diamine tetraacetic acid. Magnesium ఇది కూడా ఈడిటీఏ ఫామ్లో ఉంటుంది. రెండు రెండు. Sulphur to boron half percentage ఉంటుంది, వన్లో హాఫ్ పర్సెంటేజ్ ఉంటుంది. ఐదు ఆరు రకాల పోషకాలు ఉంటాయి దీంట్లో. ఇంత క్లియర్గా అసలు రేర్, ఇంత డెఫిషియన్సీ బాగా పర్టికులర్గా అవుపియాలంటే కొన్ని మొక్కలు అన్నీ కలిపి వస్తాయి. ఐరన్ వాటర్ ఏమైనా ఎక్కువ వేస్తారా? ఐరన్, భాస్వరం, సల్ఫర్ కూడా కొంచెం ఈ కలర్లోనే వచ్చేస్తుంటే సల్ఫర్ కూడా.
ఇది మనది పసుపు కాపు ఏంటిది?
భాస్వరం, భాస్వరం, కాపర్ అది కూడా కొట్టచ్చు.
పసుపు కాపు ఒకటి కానీ జీరో ఫిఫ్టీ థర్టీ ఫోర్ అయితే తక్కువ అయిపోద్ది కదా.
అది ఇచ్చేసి దాంతోపాటు అగ్రోమిన్ మ్యాక్స్
कितने कैसे ले रहे जी कोथमीर?
ఏ అడిగేటోళ్ళు లేరు.
परसों परसों दस रुपये कितने दिए मालूम?
हम्म,
इतना कट्टे लेके आके दिया मैंने
కట్ట
वही बोल रहा हूँ ना, पूछने वाला नहीं है।
बड़ा।
मैं क्या सोच रहा हूँ, वो छोटे छोटे है ना, वो जरा बड़ा हुई तो वो संक्रांति तक का रुके तो
हम्म। आप क्या करना बोल तो सुबह सुबह आप आके नहीं बेच ले सकते।
థర్టీ ఫస్ట్ క్రిస్మస్
ना, टाइम नहीं मिलता।
ఉన్నాయి కదా రేపు మూడు ఫెస్టివల్ ఉన్నాయి ఇప్పుడు.
हम्म।
పోదా క్రిస్మస్ ఉంది, థర్టీ ఫస్ట్ ఉంది.
हम्म, हम्म।
క్రిస్మస్కి దానికి ఎంత పోతుంది? వందల పది మంది ఉంటారు. దసరా దివాళి అంటేనేమో
పోయినసారి ఇట్నే అయింది, ఇదే మళ్ళీలోనే కొత్తిమీర
ఎక్కువ పోతుంది.
మొత్తం లాస్ట్ దున్నేసిన.
ఇగో కూరలో వేసుకో చికెన్లో. कौन सा वेराइटी जी अच्छा है?
మన రేపు తెచ్చిన రెండు కట్టలు తెచ్చిన.
నందారి
नंबर है अच्छा है नहीं?
సరే.
पूरा ఆకుకూరలు पूरा रखना था, भाजी सब डालना था।
ఎందుకు పెడతావో ఇట్లాంటివన్నీ? ఇవి ఇప్పుడు పెట్టుకు పెట్టే టైం కాదు కదా మనది. అవి చూసుకోవాలి కానీ మనం మెయిన్ ఇవి చూసుకుంటే దీనిలో ఏంది?
పది రూపాయలు వచ్చే కాడ లక్ష రూపాయలు పోతాయి.
మాలంత ఇదే
ఎవరి దగ్గర లేని సరుకు మన దగ్గర ఉందబ్బా.
రెండోసారి ఎగురు వచ్చిన వాళ్ళకి చాలా బెనిఫిట్. అంటే కెఫోనికేనా ఈ మనకు వచ్చే ఆ ఎగురుని చూస్తే ఊరికనే చెప్పొచ్చు, ముదిరిపోతుంది ఆడికాడికి ఇట్లా ముడుచుకొని.
Chitty Anna incoming call.
వేసుకో కూరలో.
కానీ పురుగు మాత్రం రాలే.
పురుగు రాలేదా? ఆపర్ ఒకటే ఉంది
ఆపరే.
దాంట్లో. సగం చోట్లో ఉండే కదా హాపరు, మొన్న ముక్కాలు లీటర్ వేసి కొట్టింది దానికి క్లియర్.
कौन सा इमड़ा?
ఇమిడా
फिर इमड़ा ही डालेंगे फिर।
వన్ ఎంఎల్ అయ్యానా డ్రమ్ముకి half litre pure eighteen percent.
Tata का थोड़ा रेट, टा, टाटा का तो जरा ज़्यादा रेट गिरता।
one and half వేసిన ज़्यादा बोले तो कितना होता है उसमें इससे फर्क।
బాగానే వస్తుంది కానీ వేరేదే వేరే
ये कैसा है वो वीवी एग्रो का कैसा है? वीवी का मारे ना होना।
वो टाटा का तो अच्छा अच्छा है,
हम्म
ఫ్లోరో
अच्छा अच्छा है।
లేదు,
ఫ్లోరో కాదు,
ఇమ్మిడా వీబీది ఎవరికి
ఇమిడానే వాళ్ళదే ఇచ్చినాం. ఉమ్. షాజహాన్కు
షాజహాన్కు
షాజహాన్కి ఇచ్చినాం, తలా కూడా అదే ఇచ్చినాం.
ఎన్ని రోజులు కొట్టబట్టి
కొట్టేసినాం ఆల్రెడీ.
మంచిగుందా?
ఇప్పుడు కొట్టినట్లు చూసిన
వాడిపోయినట్టు మసి మసి తేటగా దుల్లు దుమ్మేసినట్టు పోయిందా?
ఇంకా పోలేదు, ఆడాడ ఉంది ఉంది కానీ
సపోటాలు, కొత్తిమీర.
మంచులు ఇంకా
ఆఫర్ ఏం కనిపించలే.
నేనైతే బేర్దే కొట్టాను
బేది కొట్టడం అంటే బడ్జెట్ కూడా చూసుకోవాలి. మూడు వేల రూపాయలు లీటర్ ఎక్కడ, తొమ్మిది వందల రూపాయలు లీటర్ ఎక్కడ?
చెప్తున్నా.
అదెంత percentage?
Same percentage seventeen point eight percent దగ్గర అవుతా సేమ్, మగర్ హాఫ్ ఎంఎల్ దాలో పోతుంది.
One
హాఫ్ ఎంఎల్ వన్ ఎంఎల్ ఇచ్చేసి మరి ఇది వీవిది.
ఇవి వన్ ఎంఎల్ఏ పోసిరు మరి వాళ్ళు. ఎంత కిత్తే దాలేదు డ్రమ్కు?
వన్ అండ్ హాఫ్ వేసినాము, వన్ కూడా వేసినాం.
నేను అనేది బేర్దే వన్ ఎంఎల్ ఇస్తాం మేము.
లీ కిత్తే లీటర్ దాలే డ్రమ్ము? కిత్తే లీటర్ దాలే
సింపుల్
డ్రమ్ముకు? ఏడు వందల యాభై ఎంఎల్ పోసిరు,
ఇమిడానా ఇది ఇప్పుడు వివి same
one point five.
one point five ML పోసిరు.
ఇంకా
మరి కాస్ట్ తక్కువ, తొమ్మిది వందల యాభై రూపాయలు లీటర్ నీకు.
అదే ఇచ్చేసి దాన్ని మళ్ళీ అదే తక్కువ.
అది కార్న్ఫ్లవర్ కిత్త రేతా మాలో తీన్ హజార్ కిత్తే గిరేతా లీటర్.
और कॉन्फिडेंस में कुछ भी नहीं मिलाना बोलते ना
కైకి नहीं डालते ఇమ్డా ఇచ్చే నాది సేమ్ పోయి కలుపుద్దంటారా?
मारे तो
అర్థం కాలే.
ఇమ్డా కాన్ఫిడాల్ ఏం కలపొద్దని చెప్తారా?
ఏ ఇంకా కలపవచ్చు మనం ఫంగిసైడ్లు న్యూట్రియంట్లు.
దీంట్లో చూడు ఏదైనా ఇది ఇప్పుడు ఇన్సెక్టిసైడ్ అది
అయితే నేను చెప్తాను, అయితే నేను చెప్తాను నేను చెప్తాను
ఇన్సెక్టిసైడ్ జాదా దోమ పురుగు క్యార్ అయితే ఇన్సెక్టిసైడ్ బోల్తే.
దీంట్లో ఉన్నా రియాక్షన్ కాదు, ఇప్పుడు సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ వస్తుంది, అదైతే కన్ఫర్మ్ పోతుంది అది.
రియాక్షన్ తగ్గుద్ది. కాంటాక్ట్ సిస్టమిక్, అదే కాంటాక్ట్ వేరే ఉంటుంది.
ఇప్పుడు మొన్న నువ్వు ఇచ్చినిందే నాకు హాపర్కి, అది అట్నే ఉంది.
देखेंगे, చూద్దాం బా.
చూద్దాం ఇప్పుడు అన్న అనేది ఏంటంటే సిస్టమిక్ కాంటాక్ట్. కాంటాక్ట్ అంటే ఓన్లీ ఆకులపై పడితే దాని మీద వాలిన పురుగు మీద పడ్డా అదే పని చేసేది. సిస్టమిక్ అంటే మొక్క అనేది మొత్తం పాయిజన్ అయిపోతుంది, మొక్కకు ఇమిడిపోతుంది మందు అనేది.
మల్లిక
అది సిస్టమిక్. అది ఎక్కువ రోజులు పనిచేస్తుంది, దాని మీద ఏం పడ్డా ఏం పీల్చినా కానీ పోతుంది, కాండం నుంచి ఆకు భాగానికి వెళ్ళిపోతుంది సిస్టమిక్. కాంటాక్ట్ అంటే ఈడ పడ్డదనుకో, దీని పడ్డదానికే పనిచేస్తుంది,
ఆడబంధమే పనిచేస్తుంది.
ఆడ వరకు పనిచేస్తుంది. అది కాంటాక్ట్. సిస్టమికే తీసుకోవాలి.
నాటకబ్దాలు రే.
అయితే రియాక్షన్ అనేది కూడా ఫంగిసైడ్స్ కలిపినప్పుడు ఏదో ఒక రియాక్షన్ పడిపోతుంది, న్యూట్రియంట్కి ఏం ఫరక్ ఉండదు.
मारने का हो गया तो डालना बोल के नाटा
जी खैरियत।
फील्ड पे है।
हाँ हाँ, नेक्स्ट दवा मारने का है కదా,
हम्म। तो क्या मारना है इसको?
इमड़ा मारते मेरे को।
कौन मामू बोला।
हम्म
अच्छा, क्या है इसमें? टिड्डा है
पेन बंक तो दिखा।
है और इसमें क्या क्या मिला है?
हम्म हम्म सोलोमन मारतो बोलतो खोल
और क्या मिला है? भाई कुछ सोलह इतना महंगा।
महंगा है फिर के मार तो जलन उड़ता है।
जलन की बात बोल के नहीं, इतना महंगा दवाई जरूरत नहीं।
इमड़ा थोड़ा कम रेट का है, वो देंगे
कितना लीटर?
नाइन हंड्रेड नाइन फिफ्टी गिर।
परसों मोहिद्दीन भाई को
हाँ,
और क्या मिला होना इसमें?
ఆర్టిస్టార్ ఎక్ బోలా ఆర్టిస్టార్ దేని పని చేస్తుంది చెప్పు.
హార్టిస్టార్ అనేది మనకు దాంట్లో ఆరు రకాల పోషకాలు ఉంటాయి మనకు.
అన్న కూడా ఎక్కువ డ్రమ్ములు పడతాయి.
సరే సరే చెప్పు. దాంట్లో కాల్షియం,
బట్ అది బట్ బట్
బయట
బయట
calcium, magnesium, sulphur, potash, boron ఉంటుంది. కాల్షియం అనేది ఈడిటిఏ ఫామ్లో ఉంటుంది.
అవి ఎంత ప్యాకెట్ అది కిలో?
కిలో ప్యాకెట్ అమౌంట్ ఆయన చెప్తుంది, ప్రైస్ వాళ్ళు రేటు నేను
ఏముంది రేటు చెప్పు, మనోళ్ళే కానీ రేటు చెప్పు.
అట్లా కాదన్న, ఇప్పుడు మనము కాదు కాదు, ఇప్పుడు ఒక స్ప్రేకి
కూడా చూడలేదు, నేను అలా ఎంత పర్ఫెక్ట్ ఎంత పడుతుందో చెప్పు చెప్పు.
మనం చేస్తే యాభై వేలు కూడా అవుతుంది. అదే రోగమే మనం పదివేల్లో కూడా కంప్లీట్ చేయొచ్చు, లోకల్ కంపెనీ మందులు వాడైనా కూడా.
కానీ చేస్తే పదిహేను నుంచి ఇరవై రోజులు ఈజీగా పని చేయాలి మనం మొక్కొక్కటి.
ఇప్పుడు పదిహేను రోజులు ఏవి పనిచేస్తలేవు, పది రోజులకు స్ప్రే ఎత్తాల్సిందే.
అంతే.
ఇప్పుడు క్లైమేట్ అట్లుంది, పది రోజులకు ఒకసారి ఆ, చేసుకోవాల్సింది మామిడి తోటలకు.
ఉమ్.
వెదర్ సపోర్ట్ చేస్తలేదు కానీ వెదర్ సపోర్ట్ చేస్తేనే ఏమన్నా.
हाँ, नहीं, झाड़ा में ऐसी हो गया आजकल। ఇంతకుముందు జామ తోటలకు మందులు కొట్టేదే కదా, ఇప్పుడు జామ తోటలు కూడా మందులు.
ఉమ్,
ఉమ్.
ఇవే మామిడి తోటలకు మా తాత इनके अब्बा ये सरफ का पानी, हाँ, घर में पिंच का पानी रहता नहीं, ये हमारे जो हम लोग देखें, हमारे आंखों से देखे तो कुछ भी नहीं था इससे पहले।
చేసా అన్న. పన్నెండు వందలు వేస్తారా కేజీ? పదకొండు వందలు మీరు ఎంత వేస్తారు?
తక్కువనే వేసిన.
रेतोलोमन नहीं था, मनो नहीं था, मलादिन नहीं था, कुछ भी नहीं था।
అదే నైన్ ఫిఫ్టీ చేసిన.
నైన్ ఫిఫ్టీ పడుతుంది.
वो पिंच का पानी रहता नहीं, खारा पिंच का पानी, सरफ का पानी, ईटा साबुन घुला के, हाँ, ईटा साबुन घुला के बीमारियाँ जा रहे थे, फसलें अच्छे आ रहे थे, सब कुछ था।
ఉమ్, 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 ఉమ్. గంజి నీళ్ళు ఇచ్చిన. नेचुरल। अब दवा आदत हो गया हम लोग।
लोगों की आदत हो गई, इसलिए दवे क्या अपन लगाए तो पचास हज़ार भी खर्चा कर सकते,
అయితే
हाँ,
लाख रुपए भी खर्चा कर सकते। क्या है जरा कम रेट के कंपनियों के, छोटे कंपनियों के दवे मार लेके थोड़ा बीमारी को ख़त्म कर लेना।
कोई इंसेक्टिसाइड तो एग्रो कंपनी का ही दे रहे और कम रेट गिर रहा, अपन काम भी कर रहा।
हम्म, हम्म,
परसों शाहजहान को उन लोग दिए।
ఫార్టీ స్టార్ అనేది ఇది.
हम्म, हम्म,
ఇది మ్యాంగో ఫార్మర్ అడుగుతాడో పెట్టిన దాంట్లో ఏమేమి ఉంటాయి అనేది ఓపెన్ చేస్తే తెలుస్తుంది మొత్తం.
हम्म, हम्म,
ఫాస్ఫరస్, మాంగనీస్ ఇవన్నీ ఏమో సిక్స్ పర్సెంట్.
మ్యాగ్నీషియము.
ఇది ఆక్సైడ్ రూపంలో ఉంటాయి.
ఉమ్,
ఆక్సైడ్ అంటే మొక్క అనేది ఈజీగా తీసుకుంటాం మనం స్ప్రే చేయగానే తొందరగా ఇమిడిపోతుంది మొక్కలోకి.
ఉమ్. అన్న, ఈ ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తోట ఈ దిశలో ఉన్నప్పుడు ఉమ్, చెట్టుకు నైట్రోజన్ అందించచ్చా?
ఆ. చెట్టుకు నైట్రోజన్ అందించవచ్చు కానీ మనం అసలు ఈ టైంలో తక్కువ. మనకు ఆల్రెడీ మనం వేసాం కదా ఫర్టిలై కాంప్లెక్స్, ఆ టైంలో ఇచ్చుకోవాలి.
ఉమ్.
ఈ టైంలో ఏంటంటే ఇగురు రా వస్తుంది. నైట్రోజన్ నత్రజని వల్ల మనకు ఇగురు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటుంది. అందుకనే నైట్రోజన్ తక్కువ. మన ఫ్లవర్ ఇనిషియేట్ అయినాక సైజ్ టైంలో
అదే కదా మనము వాడే మైక్రో న్యూట్రియన్స్లో జీరో పర్సెంట్ నైట్రోజన్ ఉండాలి. ఉమ్.
నైట్రోజన్ ఉండాలంటే ఇప్పుడు ఇది వాడుకోవచ్చు అవసరం.
ఆ, ఉండకూడదు అసలు నైట్రోజన్ మామిడి చెట్టుకి ఎట్లా అంటే జీరో పర్సెంట్ ఉండాలి.
ఆ.
ఎన్పికే నైట్రోజన్, పొటాషియము, సల్ఫర్.
ఉమ్.
ఇప్పుడు మనము త్రిబుల్ నైన్టీన్ అవి కొడుతుంది చూసినావా, ఓన్లీ జీరో జీరో ఫిఫ్టీ కొట్టేటట్టు చూసుకోవాలి.
లేదు
Zero zero fifty
triple nineteen thirteen zero forty five triple నైన్టీన్లో నైన్టీన్ పర్సెంట్ నైట్రోజన్ ఉంటుంది.
ఆయన అనేది ఏంటంటే నైట్రోజన్, భాస్వరం, పొటాష్ అస్సలు ఉండొద్దు అంటుండే.
ఓహెచ్. అదే నేను అదే చెప్తున్నా.
ఉండాలా, పొటాషియం ఉండాలా, ఫాస్ఫరస్ ఉండాలా, కాల్షియం ఉండాలా, మ్యాగ్నీషియం ఉండాలా, అన్నీ ఉండాలా.
సల్ఫర్
కానీ నైట్రోజన్ మాత్రం ఉండదు, బొరాన్ ఉండాలా.
దాంట్లో ఉండదు,
అప్పుడు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఉంది, దాంట్లో థర్టీన్ పర్సెంట్ పొటా నైట్రోజన్ ఉంటుంది, వాడద్దు.
నైట్రోజన్ ఉంటుంది, వాడొద్దు.
థర్టీన్ జీరో ఎగురు వచ్చేస్తుంది.
నేను అదే చెప్తాను.
అందుకే అంటున్నా జీరో జీరో ఫిఫ్టీ అయితే మనకు only fifty percent,
Zero zero fifty okay కరెక్టే.
Twelve forty five
zero fifty to thirty four,
percent దాంట్లో పొటాషియమే ఉంటుంది. ఇవన్నీ జీరో జీరోనే,
zero fifty thirty four వాడుకోవచ్చు మళ్ళీ.
ఇవన్నీ ఎన్పీకేనే కదా, మైక్రోన్యూట్రియన్స్ అన్నీ ఎన్పీకేనే.
అయి- అయితే
నైట్రోజన్ ఏదైనా కానీ మైక్రోన్యూట్రియన్ నైట్రోజన్ అనేది ఉండదు.
ఇగురు వచ్చే అవకాశాలు ఉంటాయి. నైట్రోజన్ వల్ల ఇగురు ఎక్కువ తయారవుతుంది.
నైట్రోజన్ మామిడి చెట్టుకు ఇవ్వకూడదు. నైట్రోజన్ ఇస్తే ఇగురు వస్తుంది.
ఉమ్. అవును.
ఇగురు వచ్చిందంటే పిండి రాలిపోతుంది, పిండి డ్రాప్ అవుతుంది.
కింద ఖచ్చితంగా రాలిపోతుంది. అది ఎక్కువ రోజులు పీలకైతుంది. నైట్రోజన్ ఎక్కువైనా కానీ మొక్క అనేది రాలిపేస్తుంది. ఏదైనా ఆకును రాల్చేసేది, దీన్ని రాల్చేసేది. మనం అందుకనే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ బాగా వాడతారు. దానికన్నా రిప్లేస్మెంట్లో మనది కెఫోనిక్ కొట్టింది అన్న ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది, జీరో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది అది.
థర్టీన్ జీరో ఫైవ్ వాడకూడదు, జీరో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వాడచ్చు మళ్ళీ.
మన అది మేజర్గా ఏంటంటే దాంట్లో కాన్సన్ట్రేట్ ప్రోడక్ట్ ఏంటంటే హీట్
बहुत मारो
కెఫోనిక్ మారా
చేస్తుంది బాగా, మొక్కలో తేమ శాతాన్ని అంతా పీల్చేసి ఒత్తిడికి గురి చేస్తుంది, స్ట్రగుల్ ఫేస్ చేస్తుంది. ఒత్తిడి చేయడం వల్ల అదేంటంటే హీట్ అనేది జనరేట్ కావడం వల్ల బడ్ అనేది బయటికి తంతుంది, అట్లా బడ్ రిలీజ్ అవుతుంది. మనది కెఫోనిక్ జీరో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది.
అదే జీరో ఎన్ నైట్రోజన్ ఎన్పీకేలో ఎన్పీకేలో ఉన్నాయి. ఇప్పుడు ఎన్ నైట్రోజన్ జీరో శాతం ఉండాలన్న, ఏది వాడినా పర్లేదు.
కాల్షియం వల్ల దీంట్లో హాట్ స్టార్లో ఈడిటీఏ ఫామ్లో ఉంటుంది. అంటే మనకు నేరుగా డైరెక్ట్ మొక్క.
ఇది ఎంత కింద పడతా భాई किलो का पैकेट है?
నైన్ ఫిఫ్టీకి రా చెప్పండి.
किलो
యాక్చువల్గా ఆయన చెప్పే రేట్ ఏంటంటే ఫార్మర్కి వేసే రేటు లెవెన్ హండ్రెడ్ బయట. అది ఇప్పుడు డిస్కౌంట్ చూసుకొని చెప్పిండు.
साढ़े नौ सौ रुपये पैकेट है, तो इतना महंगा का
నేను చెప్పేది ఏంటంటే నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్. మరి ఆయన వేస్తే గ్రేటే.
मारे तो अपन यूज रहते कंपलसरी बोल के नहीं, एक्स्ट्रा
वो जीरो जीरो फिफ्टी बयान भाई, वो जीरो जीरो फिफ्टी कितना की बोले
zero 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 fifty twenty five K G ఇచ్చిన
कितना का
ट्वेंटी फाइव के जी करे अपन ट्वेंटी फाइव के जी ले तो हो जाते।
जीरो जीरो फिफ्टी ड्रिप को छोड़े तो जाता है फूल आने के बाद में ड्रिप को
Zero fifty two thirty four ले लो, ले तो zero fifty thirty four
नहीं। सुना सुना या भाई बहुत अच्छा काम करता है। फूल पर जब बगीचा पूरा फ्लावरिंग पर आ जाता नहीं, जब आपको से ड्रिप में छोड़ देना उसे,
ఉమ్, మొత్తం వచ్చినాక పింద టైంలో వేస్తే బాగుంటుంది.
ड्रिप को थोड़ा
ड्रिप को चढ़ाना। हमारा ये पंप कुछ है ना, उसमें मिला ले को
డ్రిప్ ఉందా?
ड्रिप पे
ड्रिप क्यों ड्रिप को
ఆ డ్రిప్లో వదిలేరు అప్పుడు. ఇప్పుడు zero fifty to thirty four అయినా జీరో జీరో ఫిఫ్టీ అయినా ఒక ఫ్రూట్ టైం ఉంటుందా, ఆ టైంలో కిందంగా కాంప్లెక్స్ ఏరి మొక్క బలంగా ఉంటుంది, రాలు చేయదు.
మూడు సార్లు వదిలిపెట్టాలి, పూత మీద ఒకసారి, పిండి మీద ఒకసారి.
ఆ, అదేమైనా ఎన్పీకేలకి అయిపోతుంది. ఇప్పుడు మనం పైన చేయాల్సింది మైక్రో న్యూట్రియన్స్ అట్లా.
वो नको लो, वो साढ़े नौ सौ रुपये वाले पैकेट है ये नको, इतनी महंगी सब खाली पीली बेकार है पैसे।
zero fifty thirty four రాయి రాస్తే స్ప్రేలా.
ఉమ్, అర్థం కాదు.
भाई एक बात बोलो, ये जो अंदर है नहीं फूल, अब ये जो दिख रहा नहीं बुडुमा, इसका बड्स दिख रहे नहीं, वो कुदरती है। अंदर फूल रहा तो फूल ही आता बाहर। इगुर में का फूल है तो इगुर में का फूल आता, अगर नहीं इगुर है तो वो बाकीदा इगुर ही आता।
ఇమ్రా ఫిఫ్టీ
ऐसी कौन सी दवाई नहीं है, अंदर इगुर है उसको फूल में बदल के बाहर निकालो। चाहे लाख रुपए लीटर की लाके मार दो, इगुर को फूल नहीं बनाता, कुदरत को पलटा नहीं सकते हैं। है ना?
वो लाख बताऊँ मैं ना तुम दिए थे देखो।
नहीं ये अच्छा रहता,
లేకా
ये अंदर इगुर है, बड्स तो है, और तो तुम्हारे को भी नहीं मालूम, मेरे को भी नहीं मालूम वो फूल है नहीं तो इगुर में का फूल है, नहीं तो खाली इगुर।
हो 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 అర్థమైందా నీకేం చెప్పినావు?
అర్థం కాదు.
ఇప్పుడు ఇది బడ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు అంత ఈ దిశలో ఉంది.
ఆ.
అది లోపల అది ఇగురా, ఇగురులో పూతన, లేదంటే ఖాళీ పూతన, దాన్ని
అయితే మనకు బడ్ వచ్చేటప్పుడే ఇట్లా కొచ్చగా వస్తేనేమో ఇగురు పగులుతుంది.
దాన్ని అది ఏదనేది ఎవరు మనం డిక్లేర్ చేయలేము.
ఆ, ఆ, సరే కొన్ని
ఫర్ ఎగ్జాంపుల్, ప్రెగ్నెంట్ లేడీకి లోపల మగబిడ్డ ఉంది. ఆ మగబిడ్డని మనం ట్యాబ్లెట్స్తో ఇంజక్షన్లతో ఆడబిడ్డగా మార్చలేము, అది ప్రకృతి.
ఉమ్, ప్రకృతి వైపరీత్యం.
ఇది అంతే సేమ్, ఇది కూడా ప్రకృతినే, మనం దీన్ని చేంజ్ చేయలేము.
ఉమ్,
అందుకని ఏమన్నా అంటే కాస్ట్లీ మందులు లేకుండా తక్కువ రేటు వాడుకొని మనము, నేను ఏమవుతుందంటే ఇప్పుడు పూత చెట్టు పూతనిచ్చేస్తుంది, కింద కల్టర్ చేసినాం కాబట్టి ఖచ్చితంగా ఫ్లవరింగ్ అనేది ఇచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్, అవును.
ये ये दे
स्पैडिन
ఫ్లవరింగ్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది.
हम्म
ఆ ఫ్లవరింగ్ని కాపాడుకోవాలంటే మళ్ళీ దానికి మైక్రో న్యూట్రియంట్స్
से जाता होता
तीन मंग जाता।
ఎక్కించాలి మనం,
जाता
ఆ, ఆ,
हम्म
చెట్టుకు బలాన్ని వేయాలి.
वेज मारूं क्या?
అవునవును.
एक बार पूछते हैं, फिर के एक बार कंफर्म कर लेके बोलता हूँ,
ఆ పూత పిండి పట్టాలి,
అవు.
आप फ़ोन करेंगे।
పిండి పట్టాలంటే కింద మనము డ్రిప్పుకు చొప్పాలు ఎక్కియాలి.
ఆ, డ్రిప్పు.